వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాటినటువంటి విషబీజం ప్రజల్లో ఎలా పనిచేస్తుందో ఒకసారి మీరే స్వయంగా వినండి. చెప్పండి నా బ్రదరు.
రివెంజ్ ఖచ్చితంగా. అప్పుడు రాజారెడ్డి పాలనే, జగన్మోహన్ రెడ్డి పాలన కాదు, అప్పుడు రాజారెడ్డి పాలనే, రాజారెడ్డి పాలనే.
అదిగో అలాగే.
డైరెక్ట్ పవన్ కళ్యాణ్ ఏదో చెప్పాడు, మద్యపాన ప్రభు ప్రియుడు కొడప కొట్టావు జగను అన్నాడు. మరి ఈ రోజు ఆంధ్రాలో నూట ఎనభై రూపాయలు జైలుకి వెళ్ళడమే మాకు కావాల్సింది. మేము అనుకుంటుంది జగన్ సార్ అభిమానులుగా జైలుకి వెళ్ళాలా, సార్ బయటికి రావాలా. సార్ ఆల్రెడీ ఏప్రిల్ నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాడు. హోమ్ మినిస్టర్ గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉంటాడు. అన్న ఎన్ని అరెస్టులు పెట్టుకున్నట్టు.
చూశారు కదా, కార్యకర్తలుగా లేదంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులుగా మాకు జైలుకి వెళ్ళడమే కావాలి, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, ఏ ఒక్కడిని విడిచిపెట్టమంటూ జగన్మోహన్ రెడ్డి నాటినటువంటి విషబీజాలు ఎలా ఫలించాయో ఎలా పనిచేస్తానో ఒకసారి మీరే స్వయంగా వినండి. ఎందుకంటే ఒకసారి మీకు స్టార్టింగ్ జరిగినటువంటి విషయం ఒకటి చెప్తా. సంక్రాంతి టైం నుండి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే లండన్ నుండి వచ్చాడో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలతో అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి కీలక నేతలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి అక్కడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, ఇక నుంచి ఆంధ్ర రాష్ట్రంలో టూ పాయింట్ ఓ చూపిస్తా, ఈ టూ పాయింట్ ఓ కార్యకర్తల కోసం నేను ఖచ్చితంగా పనిచేస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, కార్యకర్తలను కలుపుకుంటా వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కడిని విడిచిపెట్టను, నా వెంట్రుక కూడా ఎవరో పీకలేరంటూ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడు. తర్వాత వల్లభనేని వంశీ దగ్గరికి వచ్చి జైల్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీని మొలాఖత్ చేసుకుని బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అక్కడ మాట్లాడినటువంటి మాటలు, పోలీస్ వ్యవస్థని బట్టలు తెప్పిస్తా, కాకి బట్టలు వేసుకొని రాజకీయాలకు ఊడిగం చేస్తారా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, సప్త సముద్రాలు అవతలున్నా సరే వెతికి మరీ తీసుకొస్తానని చెప్పి అప్పుడు మాట్లాడాడు. తర్వాత రైతుల కోసం ధర్నా అని చెప్పి రైతుల్ని మోసం చేస్తారా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, అందరూ తొక్క తీస్తా తోలు తీస్తారని చెప్పి అక్కడ మాట్లాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి బెదిరింపు చర్యలకు ఎలా పాల్పడాడు ఒకసారి చూడండి. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక ఎలక్షన్లో గెలిస్తే జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగమే తీసుకొస్తాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే రెడ్ బుక్ పాలన నడిపిస్తా ఉన్నారు కదా, ఆ రెడ్ బుక్ పాలనకి ధీటుగా ఎవరినైతే అరెస్ట్ చేస్తా ఉన్నారో ప్రతి ఒక్కరిని బయటికి తీసుకొచ్చిన తర్వాత మీ అంతు మేము తెలుస్తామంటూ ఇప్పుడు మీరే స్వయంగా విన్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా బెదిరించాడో ఆ బెదిరింపులకి వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళ యొక్క కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి అభిమానులు మాట్లాడే మాటలు ఒకసారి విన్నారు కదా. ఇదిగో మా అన్న జగన్మోహన్ రెడ్డి అన్న బెదిరిస్తా ఉన్నాడు అందరినీ, ఇంకా జగన్మోహన్ రెడ్డి తిరగలేదని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు, ఇలా మాట్లాడబట్టే కదా ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. ఒకసారి చూడండి, ఒక్కసారి సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కసారి ఒకసారి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఉందని, జగన్మోహన్ రెడ్డి మాకు తోడుగా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి అంతా చూసుకుంటాడని చెప్పి విస్తృత స్థాయిలో పిచ్చిరిల్లిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే బోరగడ్డ నీళ్ళు ఏమన్నాడు, ఒక్క గంట టైం ఇస్తే చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని వెతికి మరీ చంపేస్తానన్నాడు.
అయిపోయింది. ఇంకొకడు ఎవరున్నారు, నందిగం సురేష్, అతను కూడా విస్తృత స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ విస్తృత స్థాయిలో ప్రచారాలు చేశాడు. వర్రా రవీందర్ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి భారతిరెడ్డి గారు పిఏ. ఈ వర్రా రవీందర్ రెడ్డి ఎంత దారుణంగా మాట్లాడేవాడు. ఆఖరికి వైఎస్ షర్మిల గారు సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ షర్మిల గారు పుట్టుకను కూడా అవమానించాడండి. ఇలాంటి వాళ్ళండి. ఇంకో చూసుకుంటే ఈ రీసెంట్గా పోసాని కృష్ణమురళి ఎంత దారుణంగా మాట్లాడాడండి. ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఎంత దారుణంగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ భార్య గురించి ఎంత దారుణంగా మాట్లాడాడు. ఏమయ్యా పవన్ కళ్యాణ్, నీ భార్య ఇంట్లో ఉన్నప్పుడు పనివాడుతూ ఉన్నప్పుడు నువ్వు చూస్తే ఆ బిడ్డలు నీకు అయిపోతారా అన్నట్టు ఎంత దారుణాతి దారుణమైన మాటలండివి. కొంతమంది ఫోటోలు మాఫింగ్లు చేసుకుంటూ ఇంట్లో ఆడవాళ్ళ మీద అసలు ఎంత నీచాతి నీచంగా బూతులు లక్కారాలతో సంపాదించుకుంటూ అమ్మ నా బూతులు తిట్టుతూ జగన్మోహన్ రెడ్డి అండా ఉంది అని చెప్పి ఎలాగైతే రెచ్చిపోయారో వాళ్ళందరూ ఇప్పుడు జైల్లో ఓసలు లెక్కెట్టుకుంటా అరే మేము ఇలా మాట్లాడకుండా ఉండదే, ఇలా చేయకూడదే అని చెప్పి పశ్చాత్తాపంతో ఈ రోజున మనుషుల్లో బ్రతుకుతూ ఉన్నారు. మళ్ళీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ విషబీజం నాటాడో మళ్ళీ కార్యకర్తల్లో కూడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులు అంటున్నారు కదా, ఒక అభిమాని అనుకోండి, మళ్ళీ ఎలా మాట్లాడుతుంది మీరే ఉన్నారు కదా, ఏ ఒక్కరిని విడిచిపెట్టాం, మాకు జైలుకి వెళ్ళడమే కావాలి, వాళ్ళు ఏది చూపిస్తే అంతగా మేము రెట్టింపు చూపిస్తాం, వాళ్ళు అట్టు పెడతాం మేము అట్టున్నర పెడతాం అని చెప్పి ఎలా పిచ్చరుతున్నారు మీరే చూశారు కదా. ఇదా రాష్ట్రంలో మనం కోరుకునేది? జగన్మోహన్ రెడ్డి గతంలో ఇలా తప్పు చేసిన వాళ్ళందరిని అరెస్ట్ చేస్తే ఈ రోజున ఇటువంటి అరెస్టులు మీకు సంభవించే కాదు కదా. చట్టం అందరికీ సమానమే, తప్పు చేసిన వాడికి ఎప్పటికైనా శిక్ష పడాల్సిందే. ఎందుకంటే తప్పు చేసేసాం, జగన్మోహన్ రెడ్డి కొన్నాళ్ళు కాపాడేశాడు, ఇదొక కథ అంతా మాసిపోయింది, ఇదంతా మర్చిపోయి ఉంటారులే, మనల్ని ఎవడ పట్టించుకోలే అని చెప్పి అనుకుంటారేమో. వన్స్ ఒక్కసారి కేసు నమోదైన తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతారు కదా, ఎఫ్ఐఆర్ కట్టినా కట్టకపోయినా ఒకసారి కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ని ఒకసారి ఆధారంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి దాన్ని ముందుకు వెళ్ళనీయకుండా వెళ్ళనీయకుండా ముందుకు వెళ్ళకుండా అవతల కదలనీయకుండా ఆపి ఉండొచ్చు, కొన్నాళ్ళు ఆపి మిమ్మల్ని సేఫ్ సైడ్లో పెట్టుండొచ్చు. అధికారం మాదే, తరతరాలు మాదే శాశ్వతం అని చెప్పి అనుకున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని చెప్పి కళ్ళలో కూడా కనుండరు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కంప్లైంట్ ఫెయిల్ చేశారు కదా అప్పట్లో స్టేషన్లో, బాబు ఎస్ఐ గారు లేదంటే బాబు పలానా చోట మేము ఇలా కంప్లైంట్ పలానా టైంలో ఫైల్ చేసాం, అతన్ని ఎందుకు ఎంక్వైరీ చేయాలి, ఎందుకు అరెస్ట్ చేయాలి, సో వాళ్ళ మీద ఒకసారి మళ్ళీ ఎంక్వైరీ చేయండి, గతంలో ఇదిగో మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి సాక్ష్యాధారాలు చూపించి తప్పు చేసిన వాడు శిక్ష పడేలా చేస్తా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలోనే ఇలాగే చేసుంటే నా పార్టీ పగవాడి పార్టీ ఇలాగ భేదాభిప్రాయాలు చూసుకోకుండా నా పార్టీ వాడు తప్పు చేసినా ఇలాగే శిక్ష చేసేవాడిని, ఆదర్ పార్టీ వాడు ఎవడు తప్పు చేసినా ఇలాగే శిక్ష చేసేవాడిని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ హుందా నాయకుడిగా వ్యవహరించుండటం అయితే ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంతమంది అరెస్ట్ అవ్వరు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ఏం చేశాడు?
నా వాళ్ళు నా వాళ్ళు నాకున్నారులని చెప్పి వెనకేసుకొచ్చాడు. మీరు కూడా పోలీసు వ్యవస్థ సరిగ్గా పనిచేయని వల్ల, పోలీసు వ్యవస్థ కరెక్ట్గా డ్యూటీ చేసేయడానికి వాళ్ళ మీద రాజకీయ ఒత్తిళ్ళు పెట్టేయడం, పోలీస్ పలానా వాడిని అరెస్ట్ చేస్తున్నావా, కాస్త ఆపు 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 చూద్దాం అని చెప్పి నీ పార్టీకి సంబంధించిన వాడిని అయితే వాడిని సేఫ్ సైడ్లో పెట్టేసి కేసుని అక్కడితో మాఫీ చేయించేవారు. కానీ కంప్లైంట్ అనేది అలాగే ఉంటుంది కదా. మరి కూటమి ప్రభుత్వం ఆ రోజున ఎవరైతే కంప్లైంట్ పెట్టారో ఆ కంప్లైంట్ రేస్ చేస్తున్నారు అంతే. ఆ రోజున మేము ఎంత కంప్లైంట్ ఇచ్చినా మా మీద యాక్షన్, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోయారు, ఈ రోజైనా యాక్షన్ తీసుకోని చెప్పి కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి కేసుని రెక్టిఫై చేసి వాళ్ళ మీద సరైన శిక్ష పడేలా చేస్తుంది. ఎందుకంటే చట్టం అందరికీ సమానం, తప్పు చేసినప్పుడు ఎప్పటికైనా శిక్ష పడాల్సిందే. మరి రోజులు గడిచిపోయాయి అని చెప్పి అనుకుంటే సరిపోతుందా? కర్మ ఎవరిని విడిచిపెట్టదు. ఈరోజు వల్లభనేని వంశీలో కూడా జరిగింది అదే. పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశారు, కార్యకర్తలను ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు, దళితుల్ని కిడ్నాపులు చేశారు, ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తాం, ఇష్టం వచ్చినట్టు ఏది పడితే చేసేస్తాం అని చెప్పి చేతులు కట్టుకుని కూర్చున్నారు అనుకో, ఏం అవ్వదనుకుంటున్నారేమో, అయిపోయిందిలే రోజులు గడిచిపోయినలే, కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి ఇప్పుడు ఎనిమిది నెలల్లో ఎలక్షన్ జరిగి ఒక మూడు నెలల్లో ఆ అయిపోద్దిలే అనుకుని అనుకుంటారు. కానీ వదిలిపెట్టదు కదా. ఒకసారి దెబ్బ తిన్నవాడు తెలుస్తుంది కదా, ఒరే పలానావాడు ఇలా చేశాడు, రేపన్న రోజున ఖచ్చితంగా అతని మీద ఎంక్వైరీ, కనీసం వాళ్ళ పశ్చాత్తాపం తీసుకురావాలి. రేపన్న రోజున ఖచ్చితంగా తప్పు చేసిన వాడు శిక్ష పడితే ఇలాంటి వాళ్ళు కొద్దిగా సిట్ రైట్ అవుతారు. మీకు వినిపించాను కదా స్టార్టింగ్, ఇలాంటి వాళ్ళు కొద్దిగా లైన్ అవుతారు. మనకి ఎందుకు వచ్చిందిరా నాయన, ఇలాంటి మాట్లాడబట్టే కదా మన మీదకి వస్తుంది. సో మాట్లాడవచ్చు, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనకి రాజ్యాంగం కల్పించినట్టు భావ ప్రకటన హక్కు ఉంది. మనకి ఏదైనా ప్రభుత్వం ఇస్తున్నటువంటి హామీలు కనుక నెరవేర్చకపోతే, ప్రభుత్వం చేస్తున్న పనులు చేయకపోతే ప్రశ్నించాలి. ప్రశ్నించే హక్కు మనకుంది. నువ్వు ప్రశ్నించు, నీ హక్కు నువ్వు కాపాడుకో, నీకు రావాల్సినటువంటి రాయితీలు పొందు. కానీ ఇలా చేయట్లా. మేము ప్రశ్నిస్తున్నామంటూ ఇంట్లో ఆడవాళ్ళు తిడతామా, పొగరుగా మాట్లాడడమా, లేకపోతే ఎవరిని పడతా అని చంపేస్తానంటామా? ఇది కాదు కదా రాజకీయాలు కావాల్సింది. ప్రజాస్వామ్యంలో ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలో హుందాతనంగా వ్యవహరిస్తున్నా రేపు రాబోయే రోజుల్లో మీకంటూ గౌరవం ఉంటుంది. సో ఎప్పటికైనా ఈ వీడియో మీకు నచ్చితే వాస్తవాలు తెలుసుకుని ఇలాంటి ప్రతి విషయం మీకు తెలియపరుస్తా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.